భయపెట్టించుడు, ఆ ఇంటికి పిలిపించుకునుడు, ఆ మీ ఇల్లు ఎంత ఉంటుంది అని ఒకరు అడగంగానే, ఏ పక్కోడు, ఏ 30-35 లక్షలు ఉంటుందిరా, 10% 3.5 లేకపోతే నీ ఇల్లు ఉండదు రేపు. ఈ రకంగా భయపెట్టించి నాశనం చేసిండ్రు. మళ్ళా జలగల్లాగా పట్టి పీడిస్తున్నారు. మళ్ళీ వ్యాపారాలకు నిమ్మలం లేదు, కాలేజీలకు నిమ్మలం లేదు, ప్రజలకు ప్రశాంతత లేదు. మళ్ళీ అమ్మిన ప్లాట్లు గతంలో లాగా రెండు రెండు సార్లు మూడు సార్లు అమ్ముడు, ఇటువంటివన్నీ కూడా మొదలైనవి. మరి మున్సిపాలిటీ విషయంలో కూడా మీరు గతంలో 2 సార్లు నాతో కలిసి పనిచేసే మున్సిపాలిటీ పాలకవర్గం ఇచ్చింది, వాళ్ళు కూడా మంచిగా పనిచేసిండ్రు. ప్రవళిక కావచ్చు, అన్నపూర్ణ కావచ్చు, చాలా మంచిగా పనిచేసారు. ఒక చిన్న ఆరోపణ రాకుండా, ఎక్కడ కూడా ఒక చిన్న పొరపాటు జరగకుండా అద్భుతంగా పనిచేసిండ్రు. సూర్యాపేట పట్టణానికి అనేకమైన అవార్డులు తీసుకొచ్చిండ్రు, ఉత్తమ మున్సిపాలిటీ అవార్డులు కూడా తీసుకొచ్చిండ్రు. మరి ఈసారి కూడా నాతో కలిసి పనిచేసే మున్సిపాలిటీ కనుక గ్రీనరీ మెయింటైన్ చేస్తలేరు, పెట్టిన చెట్లు కూడా ఎండిపోతున్నాయి, కానీ నీళ్లు పెట్టే సోయి కూడా లేదు. ఇక మంత్రుల విషయం అయితే మీకు తెలుసు ఎట్లా అవుతున్నాయి పంచాయతీలు, కమిషన్ల దందాలు. ఒక మంత్రి ఇంకో మంత్రి పంచాయతీ, మా ముఖ్యమంత్రి ఆఫీస్ మీద పంచాయతీ, మా కమిషన్లు ముఖ్యమంత్రి ఆఫీస్ తీసుకుండని, మా కాంట్రాక్టర్ల పక్క మంత్రి వచ్చిండని, ఇక ఇంకా గలీజీ కూడా వస్తున్నాయి, చెప్పలేని మనం మాట్లాడుకోలేని గలీజీ కూడా వస్తున్నాయి ఇక్కడ వాళ్ళ మీద, మంత్రుల మీద. అటువంటి పనులు పడ్డరు, ప్రజల్ని మర్చిపోయినరు, ఇచ్చిన హామీలు మర్చిపోయినరు. ఇక సూర్యాపేటలో కూడా గదే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మున్సిపాలిటీ పాలకవర్గం నాతో కలిసి పనిచేసే వాళ్ళు వస్తే ఒక మంచి వాతావరణం తీసుకొస్తాం. మళ్ళీ సూర్యాపేటలో ఒక ప్రశాంతమైన వాతావరణం తీసుకొస్తాం. కనీసం మళ్ళీ గ్రీనరీ మెయింటైన్ చేస్తా, వీధి దీపాల నిర్వహణ, మురికి కాలువల నిర్వహణ, మళ్ళీ కనీసం ఆ దోమల్ని పారదోలే ప్రయత్నం, కొంత గుండాయిజానికి రౌడీజానికి అడ్డుకట్ట వేసే ప్రయత్నం, కనీసం వీధి దీపాలను చూసుకునే ప్రయత్నం చేస్తాం తప్పకుండా. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి ఇక్కడ ప్రత్యేకించి మరి మనం సంతోష్ బాబు గారి మాతృమూర్తిని పెట్టుకున్నాం, మరి వారిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించి తీరాలి. అది మన సూర్యాపేట గౌరవానికి సంబంధించిన అంశం. కాబట్టి మీరు అందరికందరూ కూడా ఓటు వేసి వారిని మంచి మెజారిటీతోని గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ. ఒక్క నిమిషం, మీరు ఆపేయండి, మీరు ఆపేయండి.